విదేశాల్లో ఉద్యోగాల పేరుతో మోసం చేసిన ముగడ శ్రీనివాసరావుపై చర్యలు తీసుకోవాలని కొంతమంది బాధితులు నిరసన చేపట్టారు. విశాఖ మధురవాడ అయోధ్యనగర్లో శ్రీనివాసరావుకు చెందిన స్థలంలో జరుగుతున్న నిర్మాణ పనులను బాధితులు అడ్డుకున్నారు. సిపిఎం పార్టీ నాయకులు రాజ్ కుమార్ వారిని అడ్డుకున్నట్టుగా తెలుస్తోంది.
తీసుకోవాలి. బొగడా శ్రీనివాస్ మీద చర్యలు తీసుకోవాలి. విదేశాలకు పంపిస్తానని మోసం చేసిన బొగడా శ్రీనివాస్ మీద చర్యలు తీసుకోవాలి. బాధ్యులకు వెంటనే
విశాఖపట్నం దాబా గార్డెన్స్లో వుడ్లాండ్ షోరూమ్ మేడపైన ఉన్నటువంటి ముగడా శ్రీనివాసరావు అనే ఒక వ్యక్తి ఒక ఆఫీస్ ఓపెన్ చేసి గత 5 సంవత్సరాలుగా మమ్మల్ని మభ్యపెట్టి ఇప్పటికీ కెనడా ఆఫర్ లెటర్ అండి. ఇది న్యూజిలాండ్ తాలూకా ఆఫర్ లెటర్ అండి. ఇది రష్యా తాలూకా మెడికల్ అండి. అలాగే మాకు ఏ విదేశాలకి అన్నిటికీ కూడా మెడికల్ ఖర్చు కూడా మామే చేసుకున్నామండి. ఇంత చేసి కూడా మమ్మల్ని పని అవ్వకపోతే మీకు 2 నెలల అమౌంట్ రిటర్న్ చేస్తానని చెప్పాడు సార్. ఇప్పటికీ దాదాపు నా తరపు నుంచి అయితే మా బామ్మర్ది, మా తమ్ముడు, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి చాలామంది. మేము 10 మంది కాకుండాను ఇంకా బాధితులు ఇంకా బయట చాలామంది ఉన్నారండి. కానీ వాళ్ళ పేర్లు ఎవరు కూడా ఎవరు బయట రానివ్వలేదు ఎవరును. మేమైతే సిపి ఆఫీస్ నుంచి డైరెక్ట్గా మేము 2 టైమ్ పొజిషన్కి వెళ్తే కనుక సార్ ఎర్రన్నాయుడు ఆధ్వర్యంలోని మాకు ఒక లెటర్ రాసిచ్చారు సార్. ఆయన సర్వే నెంబర్ 91/1, ఓకేనా సార్, అయోధ్య నగర్
నిరుద్యోగుల్ని టార్గెట్ చేస్తూ ఒక ఏజెంట్లా కొంతమందిని పెట్టుకొని విదేశాలకు పంపిస్తానని చెప్పి సుమారు 4 లక్షల నుంచి 5 లక్షల వరకు ఒక్కొక్కరి దగ్గర తీసుకొని ఈరోజు గత 5 సంవత్సరాలు అవుతున్నా సరే వాళ్ళకి ఎటువంటి ఉద్యోగాలు ఇవ్వకుండా 5 సంవత్సరాల నుంచి తిరిగి మొన్న స్పందనలో లెటర్ పెడితే 2 టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీసుల సమక్షంలో ఒక అగ్రిమెంట్, డబ్బులు ఇవ్వలేని వెడల పలానా మధురవాడ ప్రాంతంలో ఉన్నటువంటి అయోధ్య నగర్లో ఉన్నటువంటి 90/1 91/1 సైటు ఏదైతే ఉందో ఆ సైటు మీకు ఇచ్చేస్తానని చెప్పి పోలీసుల సమక్షంలోనే ఇది రాసి ఇవ్వడం జరిగింది.
91/1.
అయినా సరే ఇప్పుడుకొచ్చి అది జరగకంట ఇప్పుడు మళ్ళీ ఈ సైట్ని ఇక్కడున్నటువంటి లోకల్ నాయకులు రాజుగారు అని ఎవరికో అమ్మేయడం జరిగింది. అతను ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు రేకుల షెడ్ కట్టుకుంటే అది అడ్డుకోవడం జరిగింది వచ్చి. కాబట్టి ఈ మొగడా శ్రీనివాస్ మీద వెంటనే చట్టపరంగా చర్య.